యేసుక్రీస్తు నామములో అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వచనం, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము. దేవునికి సమస్తమేము కలుగును గాక. గొప్ప వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. దేవా దేవుడు మనకు తెలియపరిచిన విషయం ఏంటంటే, నీవు బలహీనంగా ఉన్నావని దేవుడు చెప్తున్నాడు. నీవు బలవంతుడు కమ్ము. దేని ద్వారా? తినే ఆహారాన్ని బట్టో లేకపోతే తాగే నీటిని బట్టో ఉన్న పరిస్థితిని బట్టో మనకు బలము రాదు. కానీ కేవలము క్రీస్తు యేసునందున్న కృప చేతనే బలవంతుడవు. క్రీస్తు యేసునందున్న కృప ద్వారా నీవు బలవంతుడు అవుతావు. ఆయన కృప మనల్ని బలహీనతలో ఉన్న మనల్ని బలం బలము పొందుకునేలాగా చేస్తుంది. హల్లెలూయా. నిజమే, ఆయన కృప చేయలేదంటూ ఏది లేదండి. ఆయన కృప ఏదైనా మనం పొందుకునేలాగా చేస్తుంది. దేవుడు తన కృపను మనం మన మన పైన చూపి మనల్ని బలవంతుడు కావాలని చెప్తున్నాడు. బలవంతుడు అవుతావు, అయిపోయావు అని చెప్పట్లేదు. బలవంతుడు కమ్ము. కమ్ము అంటే నీకు నువ్వే బలం తెచ్చుకోవాలి. దేని ద్వారా? దేవుని వాక్యాన్ని, దేవుని కృపను బట్టి. క్రీస్తు యేసునందున కృపచేత. దేని చేత? కృపచేత. ఆయన దగ్గర ఏముంది? కృప ఉంది, కనికరం ఉంది, జాలి ఉంది, కరుణ ఉంది, ప్రేమ ఉంది, దయ ఉంది, క్షమించే గుణం ఉన్నది. ఎన్నో గుణాలు కలిగిన దేవుడు నా దేవుడు. ఈరోజు అంత గొప్ప ప్రేమ, కృప, కనికరం గల, జాలి గల దేవుడు నీకు తెలియపరిచిన విషయం ఏంటంటే, ఆయన కృపచేత నువ్వు బలవంతుడుగా ఉండాలి. ఆయన కృపచేత నువ్వు బలవంతుడు కావాలి. ఆయన కృపయే నిన్ను బలపరుస్తుంది. ఆయన కృపయే నీకు నెమ్మదినిస్తుంది. ఆయన కృపయే నీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఉన్న పరిస్థితిని బట్టి బలహీనముగా ఎట్లా ఏం చేయాలి, ఈ నా సమస్య నుంచి ఎలా నేను బయటపడతాను, ఎలా నేను బలహీన బలవంతుని అవుతాను, నా బలహీనత ఎలా పోతుంది, అనారోగ్యాలను బట్టి కావచ్చు, పరిస్థితులను బట్టి కావచ్చు, కుటుంబ విషయాలను బట్టి కావచ్చు, ఆర్థిక విషయాలను బట్టి కావచ్చు, మానవుడు ఈజీగా బలహీనతలు పడిపోతున్నాడు. సాతాను ఆ యొక్క బలహీ బలహీనపరచడానికి ఏదో ఒకటి నీ ముందు చూపించి నిన్ను, నీ మైండ్, నీ మూడంతా స్పాయిల్ చేసి, నిన్ను డిస్టర్బ్ చేసి నిన్ను బలహీనతలోకి తీసుకెళ్తూ ఉంటుంది. ఈ విషయం మనం గమనించట్లేదు. ఎప్పుడైతే మనం గమనిస్తామో ఇది సాతాను నుంచి వచ్చేది, నేను దేవుని బిడ్డనని చెప్పేసి నువ్వు ఎప్పుడైతే భావిస్తావో, దేవుని క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము అంటున్నాడు. దేవుని చేత? కృపచేత. స్తోత్రం కలుగును గాక. ప్రియా దేవుని కుమారుడా, కుమార్తె, ఈరోజు దేవాదేవుడు నీకు నాకు తెలియపరుస్తున్న ఒక గొప్ప అద్భుత విషయం ఏంటంటే, బలహీనత అనేది సాతాను ఇచ్చేది. Sickness belongs to devil.
బలహీనత, ఆ రోగము ఎవరికి సంబంధించిందంటే సాతానుకు సంబంధించింది. వాడు నీ దగ్గర పెట్టి ఇక నీకు ఇది అయిపోయింది, నువ్వు సొంతం అనుకో అని నిన్ను టార్గెట్ చేస్తూ నిన్ను మా నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఆయన కృపచేత నీవు బలవంతుడుగా ఉండాలి. ఆయన కృపచేత నువ్వు బలాన్ని తెచ్చుకోవాలి. ఆ బలము నిన్ను బలహీనతలో నిన్ను బలపరిచేలాగా చేస్తుంది. అవిశ్వాసిగా ఉంటూ ముందుకు సాగకు. దేవుని వాక్యాన్ని బట్టి నమ్మాలి. మనం మనము దేవుని బిడ్డలము, విశ్వాసంతో ముందుకు సాగాలి. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, ఆయన కృప ద్వారా నేను బలాన్ని పొందుకుంటాను, ఆయన కృపయే నన్ను బలపరుస్తుంది, ఆయన కృపయే నన్ను లేవనెత్తుతుంది, ఆశీర్వదిస్తుంది, సహాయం చేస్తుందని ఎప్పుడైతే నువ్వు నమ్మగలుగుతావో నీ జీవితం సస్యశ్యామలంగా ఉజ్వలంగా ఉండ ఉంటుంది. నిజమే అండి, చాలామంది కుటుంబాలు బలహీనత ద్వారా బలం పొందుకోలేక నా బ్రతికింతే, నేను బలపరచబడను, నా బలహీనత ఇంతే అని అనుకుంటా ఉంటారు. కానీ దేవుడు ఉన్నాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు అని చెప్పేసి నువ్వు అనుకో అనుకోలేకపోతున్నావు, గుర్తించలేకపోతున్నావు. ఈరోజు అదే విషయాన్ని దేవుడిని తెలియపరుస్తూ నా కృప ద్వారా నువ్వు బలవంతుడు అవుతావు, బలవంతుడుగా నీవు ఉండాలి అని దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. అవునండి, ఆయన కృప నీ జీవితంలో ఎల్లప్పుడూ మెండుగా ఉంటూ నిన్ను బలహీనతల నుంచి బలంలోనూ తీసుకొచ్చే విధంగా ఉండును గాక. మరి ఇది గొప్ప వాగ్దాన్ని నమ్మి దేవుని మనం సూచిద్దాం. బలహీనతలను బట్టి బాధపడక, సమస్యలను బట్టి బాగా కృంగిపోక, దేవుని కృప నన్ను బలహీ బలపరుస్తుంది, ఖచ్చితంగా నేను ఎదుగుతాను, దీవించబడతాననే నమ్మకంతో ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాగణుల పరిశుద్ధుల ప్రేమ గల తన వందనాలు స్తోత్రం చేసిన సహాయం దయచేయండి, కృప దయచేసి వేడుకుంటున్నాం. ఇదిగో ప్రభువా అని తండ్రి, దినమందు మీరు మీరు నాకు మాకు ఇస్తున్నట్టు గొప్ప వాగ్దాన సందేశం కనపరుస్తున్నాం తండ్రి. నీ కృప ద్వారా మేము బలమును తెచ్చుకున్నట్టుగా సహాయం దయచేయమని ఈ దినమంతా ఇప్పుడు మమ్మల్ని కాచి కాపాడి కష్టం, నష్టం, బాధ, బలహీనత, ఇరుకు, ఇబ్బంది, సమస్యల్లో కొట్టుమిట్లాడుతున్న ప్రభు తండ్రి, మా మా జీవితంలో నీవే బలమును ప్రసాదించి మార్గాలు తెరువు సహాయం దయచి మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని చూస్తున్న నజరేయుడైన యేసు కృతజ్ఞతలతో అడిగి పొందుకొని చూన్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి, ఆమేన్.